అందరికీ నమస్కారం. ఈరోజు ద్రౌపది వస్త్రాపహరణం కథను తెలుసుకుందాము. యాగం దిగ్విజయంగా ముగిసింది. బంధుమిత్రులు తమ తమ ఇళ్లకు బయలుదేరారు. దుర్యోధనుడు మయాసభ భవనంలో ప్రవేశించి ఒక్కొక్క భాగాన్ని నిశితంగా పరిశీలించసాగాడు. భవనమంతా నవరత్న మణిమయ రత్న ఖచిత కుడ్యములతో ప్రకాశించుట చూసి పాండవులింత వైభవంగా జీవించుచున్నారా అని మనస్సులో అనుకొని అసూయ ద్వేషభావాలతో ఒక భాగం నుండి మరొక భాగమునకు ప్రవేశించాడు. నెమ్మదిగా మెట్లెక్కి మేడమీదకు చేరాడు. అక్కడ స్ఫటికాశిలా నిర్మిత ద్వారం మూసి ఉంది. అది తెరిచి ఉందన్న భ్రమలో ముందుకు అడుగు వేశాడు. గుమ్మంకు తలకొట్టుకుంది. మరికొంత ముందుకు వెళ్ళి తలుపులు తెరిచి ఉన్న గుమ్మం చేరి మూసి ఉన్నదన్న భ్రమతో తోయబోయి ముందుకు తూలాడు. ముందుకు సాగుతూ మరికొంత దూరం వెళ్ళాడు. ఆ భాగమంతయు ఇంద్రనీలమణులతో అలంకరింపబడి దివ్యకాంతులు విరజిల్లుతూ నేలభాగం అద్దం వలె మెరిసిపోతున్నది. నీరున్నట్లు భ్రమింపచేస్తున్నది. స్ఫటికమణి మయాశిలా నిర్మిత స్థలానికి సరోవరంగా భ్రమించి అచ్చట తడిమి నీరు లేదని నిర్ధారించుకొని మరికొంత ముందుకు పోగా ఆ ప్రదేశం కూడా రత్నాలు పొదిగిన చలువరాయితో నిర్మలంగా భాసిల్లుతుంది. ఇది కూడా ఇంతకుముందు చూసినట్టిదే అనుకొని వీక్షిస్తూ అలసటచే విశ్రాంతి తీసుకుందామని అడుగు ముందుకు వేశాడు. అచ్చట నిజంగా నీరు ఉండడంతో జారి నీళ్లలో పడిపోయాడు. ఇదంతా మేడపైనున్న ద్రౌపది చూసి నవ్వాపుకోలేక పక్కున నవ్వింది. దుర్యోధనుడు సిగ్గుపడ్డాడు. అవమాన భారాన్ని తట్టుకోలేకపోయాడు. వెంటనే ఆవేశంతో హస్తినాపురానికి చేరుకున్నాడు. దుర్యోధనుడు హస్తినాపురానికి చేరుకున్నాడన్న మాటే కానీ నిరంతరం అతని మదిలో మయసభలో జరిగిన పరాభవమే గుర్తుకు వస్తుంది. చాలా మదనపడసాగాడు. పాండవుల ఔన్నత్యం కూడా ఇందుకు తోడ్పడింది. అసూయ మనసులో రగులుతుంది. రాజకార్యాలను పట్టించుకొనడం లేదు. రాత్రి పగలనక ఆలోచిస్తూ పాండవుల మీద అసూయ ద్వేషాలే పెంచుకుంటున్నాడు. వారిని ఏ విధంగానైనా అవమానించి రాజ్యం నుంచి వెళ్ళగొట్టాలని ఆలోచిస్తున్నాడు. పాండవులను జూదమాడుటకై రమ్మనమని విదురుని ద్వారా ఆహ్వానం పంపమన్నాడు దుర్యోధనుడు. ధర్మనందన, ఆట ప్రారంభిద్దామా అన్నాడు శకుని. మాయా ఈ ఆట వినోదానికి బాగానే ఉంటుంది. కానీ అది ఇరువర్గాల వారిని విరోధులను చేస్తుంది. ఆ ఆటలో నీతి లేదు. ఏ విధంగానైనా ఆటను ఆపాలని ధర్మరాజు చాలా ప్రయత్నం చేశాడు. కానీ శకుని కవ్వించి రంగంలోకి దింపాడు. ధర్మరాజు చేయునది లేక శకుని మాయా యుద్ధానికి ద్యూతక్రీడకు ఆహ్వానిస్తే తిరస్కరించడం రాజధర్మం కాదు. ఎవరితో ఆడాలో చెప్పు అన్నాడు ధర్మరాజు. మా పక్షాన శకునిమామ ఆడతాడు అని దుర్యోధనుడు అన్నాడు. అందుకు సరేనన్నాడు ధర్మరాజు. పాండవుల పక్షాన ధర్మరాజు, కౌరవుల పక్షాన శకుని ఆట ప్రారంభమైనది. భీష్ముడు మొదలగు కురువంశ పెద్దలు ఈ ఆటను వినోదంగా భావించి చూస్తున్నారు. శకుని మాయాపాచికల ప్రభావం వలన ధర్మరాజునకు ఏ పందెంలోనూ విజయం లభించక ప్రతి పందెము ఓడిపోసాగాడు. ఈ విధంగా ధనాగారంలోనున్న డబ్బు, రత్నాభరణాలు, మరకత మాణిక్యములు, వస్తువాహనములు, తన రాజ్యము యావత్తు పందెంలో ఓడి సర్వము కోల్పోయాడు. దానితో రోషం పెరిగి తనను తన తమ్ములను కూడా పందెము కాచి ఓడిపోయాడు. ఇక పందెం కాయుటకు ఏమీ లేకపోవుట చేత తలవంచుకొని కూర్చున్న ధర్మరాజును దుర్యోధనాదులు హేళనగా మాటలాడి ఇక ద్రౌపది ఉన్నదనగా పౌరుషముతో ఆఖరుసారిగా ద్రౌపదిని పందెముగా పెట్టి మరో ఆట వేసి ఓడిపోయాడు. శకుని ఆనందంతో ధర్మనందన, ద్రౌపదిని కూడా ఓడిపోయావు అన్నాడు. ఆ మాటలు విన్న సుయోధనుడు విదురుని పిలిచి తక్షణం వెళ్ళి ద్రౌపదిని ఈ సభకు ఈడ్చుకొని రా. ఈ క్షణం నుంచి అది మా దాసి. మేము చెప్పినట్లు చేయాలి అన్నాడు. నిండు సభలోని వారందరి హృదయాలు విషాదభారంతో నిండినవి. భీష్మ, ద్రోణ, కృప, బాహ్లిక, సోమదత్త, సంజయ, అశ్వత్థామ, వికర్ణ మొదలగు ప్రబుద్ధులందరూ నిట్టూర్పులు విడుస్తూ తలలు దించుకున్నారు. ఆ సేవకుడు వెళ్ళి ద్రౌపదితో జరిగినది చెప్పి దుర్యోధనుని ఆజ్ఞను వివరించాడు. ద్రౌపది ఆందోళన చెంది జూదంలో ఓడటానికి మరేమీ లేదనా? కట్టుకున్న భార్యను పణంగా పెట్టాడు. అంత మత్తులో ఉన్నాడా జూదంలో ఆయన అని అడిగింది ద్రౌపది. అన్నీ ఓడిపోయాకే ఆయన మిమ్ములను ఓడిపోయాడు. ఇప్పుడు మీరు దాసిగా అక్కడకు రావాలని దుర్యోధనుని ఆజ్ఞ అన్నాడు భటుడు. అందుకు ద్రౌపది, సేవకా, ధర్మరాజు నన్ను ముందుగా ఓడిపోయాడో, ఆయన ఓడిన తరువాత నన్ను పణంగా పెట్టారో తెలుసుకొనిరా అన్నది. సేవకుడు తిరిగి వచ్చి ద్రౌపది మాటను దుర్యోధనునకు చెప్పాడు. దుర్యోధనుడు కోపముతో తన సందేహమును సభకు వచ్చి తీర్చుకొనుమని మరల కబురు పంపాడు. అయినా ద్రౌపది రాకపోవుట చేత మరింత కోప ఉద్రేకుడై ఆమెను సభ మధ్యమున ఈడ్చుకొని రమ్మని దుశ్శాసనుని పంపాడు. సహజంగానే దుర్మార్గుడైన దుశ్శాసనుడు అన్నగారి ఆజ్ఞతో రెచ్చిపోయి మరింత ఆవేశంగా వెళ్ళి ద్రౌపదిని పట్టుకోబోవగా ద్రౌపది, అయ్యా, నేను ఏకవస్త్రను, నన్ను ముట్టుకొనరాదు, సభాభవనానికి రాకూడదు అని ఎంతో ప్రాధేయపడింది. ఆమె మాటలు చెవికెక్కని దుర్మదాంధుడు అయినాడు దుశ్శాసనుడు. ఆమె జుట్టు పట్టుకొని నిండు సభలోకి ఈడ్చుకొని వచ్చాడు. అది చూసి భరించలేని భీముడు మండిపడుతూ, ఓరి దుర్మదాంధ దుశ్శాసన, ద్రౌపదిని ఈ విధంగా అవమానము పాలు చేసిన నిన్ను ఈ రోజు ఈ కొలువులో న్యాయానికి కాపాడలేక అసమర్థులై మూగవాని వలె మాటలు లేక తలలు వంచుకొని కూర్చుని ఉన్న ఈ పెద్దలందరూ చూస్తుండగానే మరో రోజు నీ గుండె చీల్చి రక్తం త్రాగి ఆ రక్తహస్తాలతో ద్రౌపది జుట్టు ముడిచి వేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ విని అందరూ కలత చెందారు. అదేమి చెవికెక్కని దుర్యోధనుడు, ద్రౌపది, నీ భర్తలు నీవు కూడా మాకు దాసులు. మేము చెప్పినట్లుగా మీరు వినక తప్పదు. తమ్ముడైన దుశ్శాసనునకు సైగ చేసి ద్రౌపది వస్త్రమును ఊడదీయమని ఆజ్ఞాపించాడు. దుశ్శాసనుడు దుర్మార్గుడు అన్న చెప్పిందే తడవుగా ద్రౌపది చీరపట్టి లాగబోయాడు. ద్రౌపది దూరంగా జరిగి సభలోని పెద్దలందరినీ చూసింది. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థాములు మొదలగు పెద్దలందరూ తలలు దించి మౌనం వహించారు. ఒక్కరూ ఆమెకు సహాయం చేద్దామనే ఉద్దేశంలో లేరు. ద్రౌపదికి తన పరిస్థితి కలత చెందింది. ఏడుస్తూ, సభలో ఇంతమంది పెద్దలున్నారు. ఎవరైనా ఈ అన్యాయాన్ని అడ్డుకోలేరా? సభా మండపాన ఒక ఆడదాన్ని ఆదుకునే అసహాయ శూరులెవరూ లేరా? అన్యాయాన్ని అడ్డగించే సాహసులే లేరా? కురువృద్ధుడు పూజనీయుడు భీష్మాచార్యుల వారు కూడా ఎందుకు భీష్మించుకొని కూర్చున్నారో? ఆయన కూడా ఈ అన్యాయాన్ని ఆమోదించినట్లేనా అని దీనాతి దీనంగా అర్థిస్తూ సభలో పలు రకాలుగా బ్రతిమాలి వేడుకుంది. అయినా భీష్మునితో సహా ఏ ఒక్కరూ మాట్లాడక మూగవారై కూర్చున్నారు. తన స్థితిని, తన భర్తల అసహాయ స్థితి, పెద్దల మౌనాన్ని చూసి భరించలేని ద్రౌపది శ్రీకృష్ణ భగవానుడే తనకు శరణ్యమని తలచి, కృష్ణ, అనాథ రక్షక, ఆపద్బాంధవ, నేడు సభలో నీ చెల్లెలు ద్రౌపది నిస్సహాయురాలై దీనురాలై నిన్ను అర్థిస్తుంది. త్వరగా వచ్చి నన్ను కాపాడు కృష్ణ అని దీనాతి దీనంగా విలపించింది. దుశ్శాసనుడు ద్రౌపది చీర చెంగు పట్టి లాగడం మొదలుపెట్టాడు. కానీ శ్రీకృష్ణుడు దయాదాక్షిణ్యాల ప్రభావం వలన ఆమె శరీరం మీద చీర సాగుతూనే ఉంది. ఎంత లాగినా చీర వస్తూనే ఉంది. దుశ్శాసనుడు చీర లాగుతూనే ఉన్నాడు. అది సాగుతూ గుట్టలాగా పడింది. లాగి లాగి నిస్సహాయ స్థితిలో సొమ్మసిల్లి పడిపోయాడు. ఈ విచిత్ర పరిణామానికి దుర్యోధనుడు ఆశ్చర్యపోయారు. పెద్దలందరూ ద్రౌపది పాతివ్రత్యాన్ని వేనోళ్ళ కొనియాడారు.
అంధుడగు ధృతరాష్ట్రునకు అప్పటికి జ్ఞానోదయమై తన కుమారుల చర్యను ఈసడించుకొని ద్రౌపదిని దగ్గరకు పిలిచి, అమ్మా ద్రౌపది, నీకు జరిగిన అన్యాయానికి చాలా చింతిస్తున్నాను తల్లి. నీ పాతివ్రత్య మహిమ ఎంతో ప్రశంసనీయమైనది. నీకు రెండు వరాలు ఇస్తున్నాను, కోరుకో తల్లి అన్నాడు. ధృతరాష్ట్రుడు పట్ల కరుణించగానే ద్రౌపది మొదట ధర్మరాజుతో సహా తమ భర్తలను దాస్యవిముక్తులను చేయమని వేడుకుంది. సరే, మీ రాజ్యం కూడా మీరు ఏలుకోండి అన్నాడు ధృతరాష్ట్రుడు. ద్రౌపది తన ఐదుగురు భర్తలతో ఇంద్రప్రస్థపురానికి చేరుకున్నది. అయితే తన తండ్రి చేసిన నిర్వాకం వల్ల తన పన్నాగం ఫలించలేదు. ఎలాగైనా పాండవులను రాజ్యభ్రష్టులను చేయాలనుకుని కుతంత్రం పన్నారు. మళ్లీ జూదానికి ఆహ్వానించారు. ఈసారి వినోదం కొరకేనన్నారు. ఏమి పందెంగా ఒడ్డనవసరం లేదన్నారు. రాకపోతే బాగుండదని, పైగా ధృతరాష్ట్రుని ఆజ్ఞగా కబురు పంపినందువలన కాదనలేక పాండవులు మరల అంగీకరించారు. పెద్దనాన్న ధృతరాష్ట్రుని ఆజ్ఞచే ధర్మరాజు వచ్చి మరల ఆట దగ్గర కూర్చున్నాడు. పందెంగా ఏమీ లేకపోతే బాగుండదని బలవంతంగా ధర్మరాజుచే ఓడిన వారు 12 సంవత్సరాలు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసం గడపాలనే నియమానికి ఒప్పించారు ధర్మరాజుని. శకుని మాయోపాయం చేత మరల పరాజయం పాండవులనే వరించింది. అనుకున్న ప్రకారం పాండవులు రాజ్యాన్ని వదిలి అడవికి బయలుదేరారు. కుంతీదేవి విదురునితో సహా దంతీపురం ఇంటిలో ఉంచాడు. పాండవులు ధృతరాష్ట్రునకు పాదాభివందనం చేసి కుంతీదేవికి నమస్కరించారు. అందరూ రాజవీధులలో సామాన్యులుగా నడుస్తూ అడవులకు బయలుదేరారు.